వరకు మాట్లాడేటప్పుడు కొన్నిసార్లు ఆగుతాను, సరిగా మాట్లాడలేదని. ఇప్పుడు ఇక్కడనే జనాలు ఉన్నారు, మీరందరు జనాలు అందరు ఇక్కడనే నిలవన్నారు. ఇప్పుడు మాట్లాడేటప్పుడు మిస్టేక్ పోతే ఎలా అని ఇంట్లో వాళ్ళు అడగడం జరిగింది. చాలా వరకు అది ఒక మంచి ప్రశ్న అని చెప్పుకోవచ్చు. ఇక్కడ పబ్లిక్లో మాట్లాడేటప్పుడు మిస్టేక్ పోయిందని ఆగితే నేను అనుకున్న పని కాదు, వేరే వాళ్ళు కూడా మైక్ తీసుకుంటారు. కాబట్టి నేను ఆ విధంగా అడుగులేస్తున్నా. కొద్దిగా యూట్యూబ్ ఛానల్లో కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ని పాటిస్తూ ఇక్కడ ఎక్కడున్నా ఎక్కడ తడబడకుండా వీడియో అనేది వచ్చేటట్టుగా నేను ఇక్కడ మాట్లాడడానికి ప్రయత్నిస్తాను. కానీ ఒక్కొక్కసారి ఇబ్బంది పడతానని చెప్పుకోవచ్చు. ఒకసారి నోరు తిరగదు, ఒకసారి మైకు ఆఫ్ ఆను అవుతుంది. మొత్తానికైతే ఇలా ఉంది. ఇక్కడ కెమెరామ్యాన్ కూడా లేడు, అయినా నా చేయితో నేనే పట్టుకున్నాను, నేనే మాట్లాడుతున్నాను. ఇక్కడైతే కుక్క పిల్లలు పోతున్నాయి, చాలా చిన్న చిన్న కుక్క పిల్లలు. మేము కుక్క పిల్లలు పెంచేది. ఆ కుక్క పిల్లలు పెంచేటప్పుడు చాలా ఇబ్బంది పడేది. అవి సమంగా పెరగకుండే, ఎట్లా పడితే అట్లా ఉండే. అవి ఊరు కుక్కలు అంటారు, అవంతకు అవే బతికితేనే బాగుంటాయంట చాలామంది చెప్పారు నాకు. చూడండి, చిన్నప్పుడు అయితే కుక్క తెచ్చి పెంచేది, అది సమంగా పెరగకుండే ఒక్కొక్కసారి పట్టుకొని వేరే తాళ్ళ వదిలేస్తుంటిమి. ఇంకా అది సమంగా ఉండలేక హెల్త్ ఖరాబ్ అయి చనిపోయేది ఆ కుక్క పిల్ల. చాలా బాధ అనిపించేది. కుక్క పిల్ల పెంచడానికి ప్రయత్నిస్తున్నాం, అది మళ్ళీ ఊరు కుక్క పిల్లనే. ఊరు కుక్క పిల్ల కూడా పెరగకుండా ఇంటికాడ అలా ఉండేది. కుక్క సాకుదామా పిల్లి సాకుదామా అని అనుకునేది. కానీ ఏది సాకినా కొద్దిగా సమంగా నమస్తే ఇలా చూడండి, ఇలా ఒక్కొక్కసారి నమస్తే అన్నారు కాబట్టి ఏం కాదు, కానీ పోరా గీరా అని కొద్దిగా కాన్సన్ట్రేషన్. ఇప్పుడు కూడా కొద్దిగా కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాను కాబట్టి మాట్లాడుతున్నాను, లేకపోతే ఇబ్బంది పడేవాడిని. ఇక్కడ ఒక్కొక్కసారి కెమెరా తీసేటప్పుడు వేరే వాళ్ళు వచ్చేసి ఆన్ చేసి పెట్టమంటే ఆఫ్ చేస్తారు, అవసరం ఉన్న కాడ ఆఫ్ చేస్తారు. అన్న పడి లేచిన కిరీటం అనే కిరీటం కొద్దిగా ఎగిరిపోయేటట్టు, లేకుంటే వీడియో సమంగా తీయనట్టు. నేను షార్ట్ ఫిలిం కూడా తీశాను. ఆ షార్ట్ ఫిలిం తీసేటప్పుడు కూడా ఒక డైలాగ్ ఉంటుంది, మీరు అందరూ నన్ను డిస్టర్బ్ చేశారు, నేను సిస్టాన్ని డిస్టర్బ్ చేస్తా, నువ్వు ఆడితే చూడాలని ఉందనా, నువ్వు పాడితే చూడాలని ఉందానా, లేయనా అనే ఒక డైలాగ్ ఉంది. ఆ పిల్లగాడు చెప్పినది సమంగా డైలాగ్ వినపడలేదు, తీయలేదు. ఆ టైంలో నేను చెప్పాను అన్న కెమెరామ్యాన్కి క్లియర్గా చెప్పాను, అతని స్వార్థంతో అతని సమంగా తీయలేదు.
అది పరిస్థితి. ఇక్కడ కెమెరా నేనే తీస్తూ మాట్లాడమంటే మామూలు విషయం కాదు. ముఖ్యంగా ఇలాంటి పబ్లిక్ ప్లేస్లో ఏదైనా పబ్లిక్ మీటింగ్ జరిగితే తప్పకుండా ఎలాంటి మిస్టేక్ పోకుండా మాట్లాడాలి. ఇలా చూస్తే కుక్క పిల్లలు, చిన్న చిన్న కుక్క పిల్లలు అని చెప్పుకోవచ్చు, చాలా మంచిగా ఉన్నాయి. చూపిస్తాను అవతల కెమెరా తిప్పి. ఇక్కడ నేను గంజిపేట సైడ్ ఉన్నా అని చెప్పుకోవచ్చు. ఇక్కడ గంజిపేట అని ఉంది పార్క్ పైన. ఇలా ఇట్లా పోతే చెన్గొనపల్లి వస్తుంది. ఈ కుక్కలు చూస్తే స్వేచ్ఛగా బతికితేనే బాగుంటాయని చాలామంది చెప్తుంటారు. ఇప్పుడు చూపిస్తాను కుక్క పిల్లలు. ఇది కొద్దిగా తడబడినా ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి అస్సలు మాట్లాడనీకి రాదు. కొన్నిసార్లు ఏదైనా ఎవరైనా ఏమన్నా అంటే బాధ, కొన్నిసార్లు డిస్టర్బెన్స్. చూడండి అన్న హారన్ కొట్టుకుంటూ పోయాడు. ఇక్కడ హారన్ కొట్టాల్సిన అవసరం లేదు, కానీ కొట్టిపోయాడు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదో డిస్టర్బెన్స్ చేయడానికి అతను ఏమనుకున్నాడో కానీ. ఇప్పుడైతే కుక్క పిల్లలు చూపిస్తాను ఎలా ఉన్నాయో. ఇక్కడ ముగ్గు కూడా అమ్మడానికి పెద్ద మనిషి చాలా పొద్దుగాల పోతున్నాడు. ఇలా పెద్దవాళ్ళు చాలా కష్టపడి పనిచేస్తున్నారని చెప్పుకోవచ్చు. చూపిస్తాను ఎలా ముగ్గు అమ్ముతూ వెళ్తున్నాడో. ఇలా కుక్క పిల్లలు చూడండి, చిన్న చిన్న కుక్క పిల్లలు. వాళ్ళ అమ్మ కూడా ఉంది ఇక్కడనే చూడండి. ఈ కుక్క పిల్లలు మన జూల్ కుక్క పిల్లలు అని ఉంటాయి. అవి జూల్ కుక్క పిల్లలు చూస్తే చాలా ఇంటికాడ పెరుగుతాయి. ఇక్కడ ఊరు కుక్క పిల్లలు ఇట్లా కనపడతాయి, కొద్దిగా స్ట్రాంగ్గా ఉంటాయని చెప్తారు ఊరు కుక్క పిల్లలు. చూడండి ఎలా ఆడుకుంటున్నాయో జంతువులు అవి, మనం మనుషులం. ఈయనే పార్క్ ఉంది, ఓ గంజిపేట పార్క్. ఇలా నడుచుకుంటా పోతున్నాయి చూడండి. వాళ్ళ అమ్మ వచ్చింది, సైడ్ తప్పుకోవాలా.